హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేనైతే వంకాయ కూర వండుతున్నా. ఇంకోటి ఏంటంటే ఈరోజు మా సార్ అయితే, ఎందుకు సార్ ఇంతసేపు పడుకున్నావు?
మెలక రాలే, లేట్ అయింది, బాయికాడ పోవాలి ఇప్పుడు.
బాయికాడికి ఎప్పుడు పోతావు, ఎప్పుడు మోటార్ పెడతావు?
పోవాలి ఉంటే.
మోటార్ పెడితే మంచిగా తొందరగా నీళ్ళు పడతాయంట. నువ్వేమో అమ్మటాల దాకా ఇంట్లోనే ఉంటివి ఇప్పటిదాకా.
ఇవాళ పానం సుస్తు ఉండే, లేవలేదు.
లేవకుంటే పొలానికి ఎరకనా నువ్వు లేవలే అని?
అడిగాక ఇలా పాలు చాయ్ వలిగిపోయాయి, మా చాయ్ రోడ్డు మీద పోవాలి చాయ్.
పాలు వలిపోయినాయి, పాలు తెస్తారు అమ్మటాలు అయింది. ఇగో ఇప్పటిదాకా ఇంకా బావి కాడికి పోలే, వంట కార్యక్రమం మొదలు పెట్టినాం మేమైతే. ఒక సైడ్ అన్నం అవుతుంది, ఒక సైడ్ అయితే కూర పొయ్యి మీద వేస్తున్నా. ఇప్పుడు మేము బావి కాడికి పోవాలి. ఇంకోటి ఒకటి మీ అందరికీ ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వీడియో ఏంటంటే ప్రతి ఒక్కదానికి ఇది నీకు అవసరమా, అది నీకు అవసరమా, ఏంటి జనాలకు ఉపయోగపడేది చెయ్యి. ఏం ఉపయోగపడుతుందో చెప్పండి మరి. అసలు ఏం చేయాలన్నా కానీ ఒక్కొక్క ఇదివరకు అసలు నాకు ఒక్క బ్యాడ్ కామెంట్ అనేది రాకపోయేది. ఎదుగుతుంటే ఓర్వలేక చేస్తురా, ఇది అసలు మనోళ్ళు చేస్తురా, మంది చేస్తురా, ఎవరు చేస్తురా, ఏం అర్థం కావట్లేదు అసలు నాకైతే. ఏంటంటే ఎదుగుదల అయ్యో ఈమె చదువుకున్నామె ఇంత రీచ్ అయిపోతుంది ఏంది అన్న కుళ్ళుతో చేస్తురా అసలు. నాకైతే ఆలోచిస్తే ఎక్కడ ఆలోచన అయితే నాకు వస్తలేదు. నేను చేసే పనిలో తప్పేముందో, మీకు ఏం తప్పు అనిపిస్తుంది అన్నది అయితే నాకైతే అర్థమవుతలేదు. మీకేదైనా నేను తప్పుగా చేసినా అనిపిస్తే అది నాకు పెట్టండి, ఏంటక్క ఇది తప్పు, ఇది నువ్వు చేయడం అన్నది, ఏం చేస్తున్నా నేనని నువ్వు కామెంట్ ప్రతి వీడియోకు నాకు కామెంట్ పెడుతున్నావు. వాడు కనుక దొరికిండు అనుకో అసలు ఉంటుంది కదా, దానికి మంచిగా ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే వద్దు, ఒకరిని మనం ఎప్పుడు బాధ పెట్టొద్దు, ఒకరిని బాధ పెట్టి మనం సంతోషపడడం కరెక్ట్ కాదు. నేను వీడియోలు చేస్తే 10 మంది ఆడవాళ్ళు ముందుకు వచ్చి ఇప్పుడు యూట్యూబ్ మొత్తం అందరూ ఎగబడ్డారు, ఒక ఆడామె చదువుకుని ఆమె చేస్తుంది అని. ఎవరు బతుకుదేరు వాళ్ళది, బతుకుతున్నారు కదా. నా పేరు చెప్పుకొని 10 మంది బతుకుతున్నారు. మీ ఒక్క చెడు కామెంట్ మూలన ఎవరైనా బతుకుతుర్రా? నాశనం అవుతుర్రు, ఇళ్ళల్లో గొడవలు అవుతున్నాయి, ఏంటి ఈ కామెంట్ ఇట్లా అని మీ మూలాన. మరి అవన్నీ ఎందుకు ఫ్రెండ్స్, అసలు అవసరం లేని విషయాలు కదా. నువ్వు ఉన్నావా, నీకు చూడబుద్ధి అయితేనే చూడు, లేదంటే క్లిక్ చేసి పడేసి ఇట్లా దొబ్బేస్తే పైకి వెళ్ళిపోతుంది ఆ వీడియో. దానికి నువ్వు ప్రత్యేకంగా అందులో ఒక చూసి దాంట్లో మొత్తం ఈ వీడియో ఏముంది ఇదేముంది అని వెతికి దాన్ని కామెంట్ పెట్టడం కాదు. ఒక్కసారి ఆలోచించండి, మీ ఇంట్లో నీ అమ్మే కావచ్చు, నీ అక్కే కావచ్చు, నీ చెల్లె కావచ్చు, ఇలాగే వీడియోలు తీసిందనుకో, ఇలాగే కామెంట్ వచ్చిందనుకో, నువ్వేం చేస్తావు అప్పుడు? ఏమంటావు? ఒక్కసారి నీ మనసుకు నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇంకొక అక్కో చెల్లో అనుకొని నీకు అసలు కామెంట్ పెడతావా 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 పెట్టవా అన్నది నీ ఇష్టం తమ్ముడు. కాకపోతే ఏంటంటే నీ ఇష్టంతో పని, కానీ ఒక మనిషిని బాధ పెట్టి నువ్వేం సంతోషం కోరుతావు దాంట్లో? నీకు హ్యాపీనెస్ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎవ్వరి ప్రతి ఒక్క లేడీస్కు వెళ్ళి కామెంట్ పెడతావు. నేను ఇద్దరు ముగ్గురు వీడియోలలో చూసిన నిన్ను. అవసరమా నీకు? ఎందుకు? వాళ్ళు ఏమన్నా చేసుకొని, ఎవ్వరు ఏమన్నా చేసుకొని నీకు అవసరం లేదు కదా. నీకు చూడబుద్ధి అయితేనే యూట్యూబ్ ఓపెన్ చేసి చూడు, లేదు అంటే బంద్ పెట్టుకో, దాంట్లో నష్టం ఏం లేదు. నువ్వు ఒక్కనివి చూడకపోతే వచ్చే వరదేం లేదు, అందులో పోయే వరదేం లేదు. చూసి ఆమె ఇట్లా చేసింది, ఈమె ఇట్లా చేసింది, ఎందుకు నీకు అవసరమా ఆ కామెంట్ పెట్టడం? ఆమె ఎట్లా చేసింది అన్నది ఆమెకే తెలుస్తుంది. ఇప్పుడు నేనేం చేస్తున్నా అన్నది నాకే తెలుస్తుంది, నీకు తెలియదు కదా. నా పరిస్థితి ఏందన్నది నాకే తెలుసు, నీకు తెలియదు కదా. యూట్యూబ్ అంటే పెద్ద సులభమైంది అనుకుంటారు, ఆ రంగంలోకి దిగినోనికే తెలుస్తుంది యూట్యూబ్ అంటే ఏంది, ఇది ఎంత తలకాయ నొప్పి అన్నది. ఏదో కోట్లు సంపాదిస్తలే, లక్షలు సంపాదిస్తలే. కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్కటి, ఒక బిజినెస్ రూపంగానే కావచ్చు, ఏదో ఒక రకంగా మేము ఉపయోగించుకుంటున్నాం, మేము చేసుకుంటున్నాం. మేము చేసే పని నీకు తప్పుగా అనిపిస్తే అసలు చూడకు. అది నేను చెప్పేది మెయిన్ పాయింట్ ఏంటంటే, తప్పు వీళ్ళు చేసేది అనుకున్నప్పుడు మా వీడియో చూడకు. నువ్వు ఒక్కరిని చూడకుంటే మాకు వచ్చే నష్టం ఏం లేదు. దాన్ని మాత్రం మీరు ప్రత్యేకంగా 100 మంది కామెంట్లు పెడితే ఒక చెడు కామెంటే చూస్తారు. ఇప్పుడు మంచిది ఎవ్వరు చూడట్లేదు. అయ్యో ఈమెకేంది నేను ఇట్లా పెట్టిండు అదే చూస్తారు. 100 మంచి వచ్చినా అవి చూడరు. కాకపోతే మన ఫ్యామిలీ ఉంటుంది, మన ఇంట్లో మన అక్క చెల్లి ఉంటుంది అనుకొని ఆలోచించుకొని చెయ్యండి. ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు ఏమంటారు, సామెత ఉంది చూసిరా, కడుపు తిప్పల కోసం అయితే జేరిపోతులు ఆడిచ్చిందంట. అది మన కడుపు కోసానికి ఏదైనా చేసుకొని కష్టం చేసుకొని బతకొచ్చు. ఏం దొంగతనం చేస్తురా, లంజతనం చేస్తురా యూట్యూబ్లో ఏమన్నా? లేకపోతే మీరు కామెంట్ పెట్టడానికి రీజన్, లేకుంటే బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నామా, ఏమన్నా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరుగుతున్నామా? మీకు ఎట్లా కనిపిస్తున్నాం అసలు? మేము లక్షణంగా మంచిగా నిండా బట్టలు వేసుకొని మంచిగా చేస్తాం వీడియోస్. మీరు ప్రతి వీడియోలలోకి వెళ్ళి ఒక్క ఆయనని అబ్జర్వ్ చేస్తున్నా, ఒక వ్యక్తి మాత్రం ఘోరంగా ప్రతి వీడియోకు అందరికీ వెళ్ళి అందరు దాంట్లో లైవ్లలో డిస్టర్బ్ అయ్యి, మా తమ్మిని లైవ్, సంతు లైవ్, నా లైవ్, రాజేశ్వరుల లైవ్, ఎంతోమంది లైవ్ చూస్తున్నా, ఎంతోమంది లైవ్లలో వెళ్ళి మీరు ఇట్లాంటి కామెంట్ పెడుతుర్రు. కానీ ఒకరిని బాధ పెట్టి మీరు ఆనందపడడం అస్సలు మంచిది కాదు. ఏమంటారు, వెనకట పిల్ల పిల్ల తరానికి తలిగిందంట, ఇప్పుడైతే నీకే తలుగుతుంది అది పాపం. ఇంతమందిలో ఎవరి నోరు ఎట్లుంటుందో ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఎవరి నోరు ఎట్లుంటుందో మంచిగా ఉండదు, అది నీకే తలుగుతుంది ఖచ్చితంగా. మాత్రం నీకు ఫ్యామిలీ అన్నది ఉంటుంది. కాకపోతే ఎందుకు అక్కని తిడుతుర్రు అమ్మని తిడుతుర్రు అని మీరు అడుగుతుర్రు కదా.
నీ చేతనైతే వాడిని తిట్టు, అక్కని తిడుతుర్రు, నీ చెల్లెని అంటున్నావు అక్కని అంటున్నావు అని అంటుర్రు కదా. అవును, మళ్ళా నీకు ఒక అక్క ఉంటుంది కదా, నీకు ఒక అమ్మ ఉంటుంది కదా అని అడుగుతాం, తప్పు లేదనిలా. ఎందుకంటే నీ కొడుకు కావచ్చు, నీ అన్నయ్య కావచ్చు, నీ తమ్ముడే కావచ్చు, ఆ కామెంట్ పెట్టింది వాడిని అంటే కొంచెం వానికి శరమన్న వస్తుందేమో అన్న దాంతో అంటారు. దానికే నువ్వు ఫీల్ అయ్యి నువ్వు అక్కని అన్నని ఎందుకు అంటున్నావు, వాళ్ళ అమ్మని ఎందుకు అంటున్నావు, చెల్లెని ఎందుకు అంటున్నావు అంటే అనరా? మళ్ళా మేము కూడా ఆడోళ్ళమే, మీరు కూడా ఆడోళ్ళే కదా, ఎవరైనా ఆడోళ్ళే కదా. అంటే యూట్యూబ్ చేసినంత మాత్రాన ఏమన్నా అంత గలీజ్గా వీడియోలు చేస్తున్నాం మేము? మీరు చూసి చూడలేనంత కళ్ళు మూసుకునేటట్టు అయితే చేస్తలేం కదా మేము. ఏదో మాకు చేయాలనిపించింది మేము చేస్తున్నాం, అది మా బతుకు తెరువు కోసం మేము ఆలోచిస్తున్నాం. మీకు చూడబుద్ధి అయితే చూడుర్రి, ఊకోబుద్ధి అయితే ఊకోర్రి. నేనైతే ఆలుగడ్డ వంకాయ వండుతున్నా ఫ్రెండ్స్. యూట్యూబ్లో అందరు అనుకుంటారు ఎంతో లక్షలు వస్తున్నాయి అని, కానీ మాకేం రావు. మేము ఏం రాకనే కదా మేము ఇగో ఇప్పుడు ఏంటంటే ఇంతమంది ఒక 10 మంది కొన్నా మాకు 10 చీరలు పోయినా ఓ 100 రూపాయలు మిగులుతాయి రెగ్యులర్గా అన్న ఉద్దేశంతో బట్టలు అమ్ముకుంటున్నాం. పొట్ట తిప్పల కోసం మేము బట్టలు అమ్ముకుంటున్నాం. యూట్యూబ్లో లక్షలు వస్తే బట్టలు అమ్ముకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు? అవసరం లేదు కదా. మీరు అన్నీ పట్టించుకుంటారు, అన్నీ చూస్తారు. అంటే ఎందరికీ హెల్ప్ చేసినా కష్టమే. వీడియో ఎవరన్నా వచ్చి హెల్ప్ చేయమని అడిగిన పోయినా ప్రమోషన్ అంటారు. అంటే ప్రమోషన్ అంటే తీసుకుంటాం, ఎంతో కొంత తీసుకుంటారు. ఇంత పెద్ద ఛానల్ పెట్టుకొని మేము చేస్తే మాకు కూడా యూట్యూబ్లో కష్టాలు ఉంటాయి. అట్లాంటివి మేము తీసుకోకుండా అయితే వేయం కదా. ఒక ఆయన కామెంట్ పెడతాడు, నువ్వు ఎన్నో డబ్బులు తీసుకున్నావు అంట యూట్యూబ్లో నువ్వు ప్రమోషన్ చేస్తే అంటే, నేను ఆ డబ్బులు తీసుకొని ఏం చేసిన, నేను ఎంతో మందికి హెల్ప్ చేసిన, అది గుర్తుకుందా మీకు అసలు? తీసుకుంటాం అయ్యా. ఇప్పుడు ప్రతి పనికి ఒక పని నీ అమ్మ బ్రోకర్ అంటే ఏంది, పెళ్ళి చూస్తే పెళ్లి సంబంధాలు చూస్తే లక్షలు లక్షలు తీసుకుంటారు. ఏం ఈయనింట్లో పెళ్ళి ఆనింట్లో పెళ్ళా, మరి మధ్యలో ఒక బ్రోకర్ ఉంటాడు. ఒక ఆవు నమ్మిస్తే దానిలో 2000 కమిషన్ తీసుకుంటాడు, ఒక గొర్రె నమ్మించినా తీసుకుంటాడు తెలుసా.
దళాలు.
అట్లాంటిది నేను ప్రత్యేకంగా పని ఏడి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ వీడియోలు పెట్టి చేస్తే నేను డబ్బులు తీసుకుంటే తప్పేముంది, నష్టం ఏమన్నా ఉందా? మరి నేను కష్టపడితేనే బతుకుతా కదా. అట్లాంటప్పుడు నేను తీసుకోవడం మీకు తప్పుగా ఎందుకు అనిపిస్తుంది? నేను అందరి దగ్గర తీసుకోలే, నేను ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అందరినీ చూసిన. నేను ఆ డబ్బు తీసుకొని ఏం నేను సంపాదించుకోలే, నేను కోట్లు సంపాదించలేదు. నేను లేని వాళ్ళకి పెట్టినా. నేను డబ్బులు తీసుకొని ప్రమోషన్ చేసినా కానీ వికలాంగులకు ఇట్లా వాళ్ళకు వీళ్ళకు ఎవరైనా హెల్ప్ అంటే పేదవాళ్ళకు అలాంటి వాళ్ళకు పెట్టిన. నేను చాలా మందికి నేను ఫ్రీగానే చేసిన. నేను నాకు బాధ అనిపించిన వాళ్ళకు ఎవ్వరి దగ్గర ఒక్క పైసా తీసుకోలే నేను. మీరు అనుకోవచ్చు ఎవరో బ్రోకర్ది చెప్పొచ్చు, ఎవరో బ్రోకరోడు చెప్పొచ్చు పైసలు తీసుకుంది ఆమె అని. సంఖ నాకుంటే ఎందుకు వచ్చిర్రు మళ్ళీ? అట్లాంటప్పుడు రావద్దు కదా, నా ఇంటికి రావద్దు, నన్ను బద్నాం చేయొద్దు. మా ఇంటికి వచ్చి ప్రమోషన్ చెయ్యక్క అని ప్రమోషన్ చేయించుకొని ఆ తర్వాత ఇట్లా ఈ అక్క డబ్బులు తీసుకుంది అని దమ్ముంటే ధైర్యం ఉంటే నన్ను అడగాలి.
అంతే కదా. లేకపోతే నువ్వు దొంగసాటుగా చెప్పుకోవడం ఏంది? అది ఎంత తప్పు తెలుసా? నా మూలాన నేను హెల్ప్ చేసిన వాళ్ళు లక్షల లక్షల పైసలు పడ్డోళ్ళు కూడా ఉన్నారు. మరి నేను పెడితే మనిషికి ఎంతో కొంత సాయం చేసిన వాళ్ళు యూట్యూబ్లో ఇప్పుడు 7 లక్షల చిల్లర కదా, అందరు వేసిర్రు, ఒక్కొక్కరికి మస్తు డబ్బులు పడ్డాయి. మరి నేను హెల్ప్ చేసిన వాళ్ళకు నా తరపుగా పడ్డాయి, వేరే వాళ్ళ తరపుగా పడ్డాయి. మేము నెంబర్లు పెడితే చాలా మందికి హెల్ప్ చేసినాం, నెంబర్లు పెట్టిన వాళ్ళకి పైసలు పడ్డాయని వాళ్ళే ఒప్పుకోరు. అక్క నీ అసలు నువ్వు వచ్చి నువ్వు మాకు వీడియో పెట్టినందుకు పైసలు పడ్డాయి అక్క, ఎంతకో కొంతకు తినడానికి లేని సిచ్యువేషన్లో కూడా మేము తినడానికి ఇప్పుడు వచ్చింది అక్క నీ మూలాన అని మొక్కేటోళ్ళు కూడా ఉన్నారు. పిలిపించుకొని బ్యాడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. మనకి ఎక్కడన్నా ఉండరు శత్రువులు, మన చుట్టే ఉంటారు నిజం చెప్పాలంటే. అట్లాంటి వాళ్ళకు మనం పోయి హెల్ప్ చేయడం తప్పు. కానీ కాకపోతే అట్లాంటి వాళ్ళు అని మనకు ముందైతే తెలియదు. వీళ్ళు మోసం చేస్తారు, మనల్ని నమ్మించి గొంతు కోస్తారు అన్న విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇలాంటి థాట్ ఒకటి తాకినాక మనకు అనుభవం అవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఇట్లా చేస్తారు అంటే మనం పిచ్చిగా నమ్మం కదా, అయ్యో పాపం పాపం వాళ్ళకి వెళ్తలేదంట పిలుస్తుర్రు అనుకొని మనం వెళ్తాం. కాకపోతే వాళ్ళు ఏం నిందేస్తారంటే లాస్ట్కు మంచిగా అయినాక ఈమె ఇట్లా చేసింది, పైసలు తీసుకుంది అని నిందేసి పడేస్తారు. వాళ్ళు ఇచ్చింది లేదు, నేను తీసుకుంది లేదు, సచ్చింది లేదు. నేను పెడితే వాళ్ళకు డబ్బులు వచ్చినాయి ఇంకా. కానీ అది ఆలోచిస్తలేరు వాళ్ళు. నా మూలాన బాగుపడ్డోళ్ళు చాలా మంది ఉర్రు. తమ్ముడు, అక్కలు, చెల్లెలు నా మూలాన బాగుపడ్డోళ్ళు ఉర్రు. చెడిపోయిన వాళ్ళు అయితే ఎవ్వరూ లేరు. నేను చేసిన ప్రతి వీడియో, నేను హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరు మీరు అందరు చూస్తుర్రు కదా. నేను ఎవరి దగ్గరికి అన్న వెళ్తే మీరు అందరూ వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు అనగానే మస్తు మంది సబ్స్క్రైబ్ చేసుకురు, వాళ్ళ ఛానల్ పెరిగింది, వాళ్ళకంటూ ఒక స్థాయి పెరిగింది. అట్లా వాళ్ళు గర్వంగా చెప్పుకోవాలి. కానీ నన్ను పిలిపించుకొని ఎదిగినాక ఆమె ఇట్లా చేసింది, ఆమె అట్లా చేసింది అనడం. అందుకే నేను మంచిగా లేని వాళ్ళకి హెల్ప్ చేయాలన్నా కానీ భయపడుతున్నా. ఒక అన్న 50 కిలోలు వేసిండు ఇప్పుడు నాకు బియ్యం, నా ఇంట్లో 50 కిలోల బియ్యం ఉన్నాయి, ఇంటి సామాన్ మొత్తం ఉంది. ఎవరికి వంచాలి అన్న టెన్షన్లో ఇప్పుడు 20 రోజుల నుంచి అవి ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి అన్న టెన్షన్లో నాకు ఎవరికి ఇవ్వాలనో అర్థమవుతలేదు, అవి ఎవరికి ఇవ్వద్దో అర్థమవుతలేదు. బియ్యం ఇస్తే ఎట్లా కామెంట్ పెడతారో అవి ఎట్లా ఆ అన్న ఫోన్ చేసి ఏందిరా ఎవరికి ఇచ్చినట్టు వీడియో పెట్టలే అని నాకేం ఆలోచిస్తున్నా అర్థమవుతలేదు అన్న. వీళ్ళు లేనోళ్ళు అని ఇస్తే ఏమని మళ్ళీ ఇంకో కామెంట్ ఏం వస్తుందో అని నేను ఆలోచిస్తున్నా. మీరు కనుక ఇంట్లో పేదవాళ్ళు గరీబు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి ఇస్తాను. ఎందుకంటే ఒక అన్న వేసి పంపించి నాకు వద్దు, ఒక్కరి సొమ్ము నాకు అస్సలు వద్దు. ఆ అన్న వేసి పంపించినందుకైనా నేను వంచాలి, ఖచ్చితంగా వంచాలి అవి. కానీ ఆ పంచాలంటే ఇది ఒక భయం అవుతుంది నాకు. ఆ బియ్యం పంచాలంటే సామాన్ మొత్తం ఉప్పు కాంచి పంపించిండు, పప్పులు, ఉప్పులు, ఇవన్నీ, నూనె ప్యాకెటు, కారము, సరుపు, షాంపూ, బట్టల సబ్బులు, గిన్నెల సబ్బులు, ఇంకోటి ఏంటి అన్నీ వేసి పంపించిండు, ఇంట్లో సామాన్ మొత్తం వేసి పంపించిండు. కానీ అది మూట ఇప్పినా చూసినా ఇట్లా పెట్టిన, ఎందుకంటే నాకు భయం అవుతుంది అది వంచాలంటే. ఎవరికి ఎవరికి వంచితే మా ఊర్లో వంచితే మీ ఊరోళ్ళకే వంచినవా అంటారు, వాళ్ళు లేనోళ్ళ నువ్వు నీ వాళ్ళకే వంచినవు అంటారు. ఇట్లాంటి కామెంట్ల మూలాన నేను అసలు ముందడుగు వేయాలంటే చాలా భయపడిపోతున్నా. మీద ఇప్పుడు నువ్వు నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరన్నా బీద వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి, వాళ్ళకి వచ్చి ఇచ్చేస్తాను నేను ఎక్కడనైనా సరే.
ఉమ్.
ఎవ్వరమైనా సరే ఒక మనిషిని చూసి నవ్వొద్దు, ఎందుకంటే మన పరిస్థితి ఎట్లుందో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పైసలు ఉన్నాయని ఎగిసిపడొద్దు, రేపు పైసలు లేవని ఏడవద్దు. రేపు భవిష్యత్తులో మనం ఎట్లుంటాం అన్నది పైన దేవుడే నిర్ణయిస్తాడు మనది. ఇవాళ ఉన్నాయని ఉరుకులాడొద్దు, లేవని బాధపడొద్దు. ఇంతవరకు ఇచ్చిండు ఇదే చాలు అని తృప్తి పడాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే మీరు ఎవరన్నా మీరు బాధపడి ఉంటే మాత్రం సారీ. నా ఛానల్లో నాకు సపోర్ట్ చేసే వాళ్ళు నేను ఎప్పుడూ ఒక మాట అనను. నాకు వ్యతిరేకంగా కామెంట్లు పెట్టడం చాలామంది అంటారు, అక్క ఈ మధ్య నీకు చెడు కామెంట్లు చాలా వస్తున్నాయి ఏందక్క అని. కానీ నా ఎదుగుదలే వాళ్ళ ఏడుపే నాకు ఎదుగుదల. ఇంకోటి వాళ్ళ కామెంట్లకు నేను ఏ రోజు భయపడను, నేను ఎవరికి భయపడను, ఫస్ట్ నా ఫ్యామిలీలోనే భయపడను. నేను ఇలాంటి కామెంట్లకు నేను అసలే భయపడను ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? మిమ్మల్ని మాత్రం నేను తప్పుగా అనలేదు, ఏ రోజైనా నేను తప్పుగా మాట్లాడాను. మిమ్మల్ని తప్పుగా అన్నా అని మీరు ఎప్పుడు బాధపడకండి. నాకు సపోర్ట్ ఉండే వాళ్ళకి మాత్రం వెరీ వెరీ సారీ. ఓకేనా? బాయ్. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.